హలో అండి, ఆసక్తికరంగా సాగే ఒక మంచి కథను చెప్పుకుందాం. ఒకప్పుడు విక్రమపురి అనే రాజ్యాన్ని వీరసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. అతడి ఒక్కగానొక్క కూతురు మధుమిత. మధుమితకు చిన్నప్పటినుంచి చిత్రలేఖనం మీద ఆసక్తి ఎక్కువ. ఇది గ్రహించిన రాజు బాగా ప్రసిద్ధికెక్కిన సుశాంతుడు అనే చిత్రకారుణ్ణి పిలిపించి అతడిని తన కూతురికి గురువుగా నియమిస్తాడు. సుశాంతుడు చిత్రలేఖనంలోని మెళకువలన్నిటినీ మధుమితకు నేర్పిస్తాడు. మధుమిత కూడా అంతే ఆసక్తికరంగా అన్ని సూక్ష్మాలను గ్రహించి చక్కగా చిత్రలేఖనాన్ని నేర్చుకుంటుంది. కొన్ని రోజులకు సుశాంతుడు రాజును కలుసుకుని, మహారాజా, చిత్రలేఖనంలో నేను నేర్పగలిగిన అన్ని విషయాలను యువరాణికి నేర్పించాను. ఇప్పుడు తాను చిత్రకళలో నన్నే మించిపోయింది అని చెబుతాడు. ఈ మాటలు విని రాజు ఎంతో సంతోషించి అతడికి కానుకలిచ్చి పంపించేస్తాడు. తరువాత కొన్ని రోజులకు మధుమిత ఒక అద్భుతమైన చిత్రాన్ని గీస్తుంది. ఆ చిత్రంలో ఒక తెల్లటి గుర్రం, ఆ గుర్రం మీద ఒక అందమైన యువకుడు, ఆ యువకుడు ఒక చేత్తో ఖడ్గాన్ని మరొక చేత్తో గుర్రపు జీనును పట్టుకుని ఉన్నాడు. ఆ చిత్రం చూడడానికి కళ్లకు కట్టినట్లుగా ఉంది. మహారాజు మహారాణి ఆ చిత్రాన్ని చూసి ఎంతో ఆనందించారు. అయితే ఆ చిత్రాన్ని పూర్తి చేసినప్పటి నుంచి రాకుమారిలో ఒక విచిత్రమైన మార్పు కనిపించింది. ఆ చిత్రాన్ని చూసినప్పుడల్లా కళ్ళనీళ్లు పెట్టుకునేది. తల్లిదండ్రులు ఎంత బుజ్జగించి అడిగినా ఆమె కారణం చెప్పలేదు. రోజు రోజుకు ఆమె ఆరోగ్యం క్షీణించసాగింది. ఇదే విషయం గురించి ఒకరోజు మహారాజు మంత్రితో ప్రస్తావించినప్పుడు మంత్రి, ప్రభు, ఒకవేళ తాను గీసిన చిత్రంలో ఏదైనా లోపం ఉందేమో, దానిని గ్రహించి విచారిస్తోందేమో అని నా అనుమానం. ఒకసారి విజయుణ్ణి పిలిపించి విషయం తెలుసుకుంటే ఏదైనా ప్రయోజనం ఉండవచ్చు అని చెబుతాడు. రాజు విజయుణ్ణి పిలిపిస్తాడు. విజయుడు వచ్చి చిత్రాన్ని నిశితంగా పరిశీలిస్తాడు. తరువాత రాజును కలుసుకుని, ప్రభు, నేను చిత్రాన్ని క్షుణ్ణంగా పరిశీలించాను. అందులో ఎటువంటి లోపాలు లేవు. అటువంటి చిత్రాన్ని గీయడం సామాన్యులకు సాధ్యపడదు. అదే విషయాన్ని రాకుమారితో చెప్పాను. అయినా ప్రయోజనం కలగలేదు అని చెప్పి వెళ్ళిపోతాడు. రాజుకు ఇదొక సమస్యగానే మిగిలిపోయింది. అటుపై కొన్ని రోజులకు మధుమిత ఇష్టసఖి విమల రాజును ఏకాంతంలో కలుసుకుని, ప్రభు, రాకుమారి చిత్రంలో గీసిన ఆ యువకుడిని తాను ఎక్కడైనా చూసి ఉండవచ్చు. అతడిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటుందని నా నమ్మకం. ఈ విషయం మీతో చెప్పలేక విచారపడుతుందేమో అని అంటుంది. మహారాజుకు కూడా విమల చెప్పింది నిజమే అయి ఉండవచ్చునన్న అనుమానం కలుగుతుంది. వెంటనే మహారాణిని తీసుకుని మధుమిత వద్దకు వెళ్ళి, తల్లి, నువ్వు గీసిన చిత్రంలోని యువకుణ్ణి నువ్వు ఎక్కడైనా చూసావా? అతన్ని నువ్వు పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావా? అలా ఏదైనా ఉంటే సంకోచించకుండా మాతో చెప్పు.
మేము అతన్ని ఎక్కడున్నా వెతికి పట్టుకువచ్చి నీతో పెళ్లి జరిపిస్తాం అని అంటాడు. ఇది విన్న మధుమిత, నాన్న, నువ్వు సంబంధం లేకుండా ఏదేదో మాట్లాడుతున్నావు అని బాధపడసాగింది. మహారాజుకు ఏం చేయాలో తోచలేదు. ఆ రోజు సాయంకాలం ఉద్యానవనానికి వెళ్లి మంత్రిని పిలిపించి జరిగిన విషయాన్ని చెప్పి బాధపడతాడు. మంత్రి కాసేపు ఆలోచించి, ప్రభు, ఒక పని చేద్దాం. ఎవరైతే రాకుమారి విచారానికి కారణం తెలుసుకుని ఆమెను సంతోషపెడతారో వాళ్లకు ఒక చిన్న రాజ్యాన్ని కానుకగా ఇస్తామని ప్రకటన వేయిద్దాం. అలా ఏదైనా మేలు జరుగుతుందేమో చూద్దాం అని అంటాడు. మంత్రి చెప్పిన దానికి రాజు అంగీకరించి దేశ విదేశాల్లో ప్రకటన వేయిస్తాడు. ఎంతోమంది మేధావులు, చిత్రకారులు వచ్చి రాకుమారి దుఃఖానికి కారణం ఏంటో తెలుసుకోవాలని ప్రయత్నించారు. కానీ అందరూ విఫలమయ్యారు. మహారాజుకు ఏం చెయ్యాలో తోచక దిగులు పట్టుకుంది. ఇంతలో విజయుడు అనే ఒక యువకుడు వచ్చి, ప్రభు, మీరు అంగీకరిస్తే నేను ఒకసారి చిత్రాన్ని చూసి రాకుమారి విచారానికి కారణం ఏంటో చెప్పగలనన్న నమ్మకం ఉంది అని అంటాడు. అప్పటికే విసిగిపోయిన మహారాజు ఎంతోమంది గొప్ప కళాకారులు వచ్చి ఆ చిత్రంలో ఎటువంటి లోపం లేదని చెప్పి వెళ్లారు. చివరికి గురువులకే గురువైన సుశాంతుడు వచ్చి కూడా అదే చెప్పాడు. ఇంతకు నీకున్న అర్హత ఏంటి అని అడుగుతాడు. దానికి విజయుడు ఒక క్షణం ఆగి, ప్రభు, ఎంతోమంది మేధావులు వచ్చి రాకుమారి విచారానికి కారణం చెప్పలేక వెళ్ళిపోయారని చెప్పారు. కాబట్టి ఇప్పుడు నాకున్న అర్హత అంత ముఖ్యం కాదు. ఇక్కడ కావాల్సింది లోకజ్ఞానం. నేను ఎన్నో రాజాస్థానాలలో ఎంతో మందికి సంగీతంలో, నాట్యంలో, చిత్రంలో శిక్షణను ఇచ్చాను అని అంటాడు. అప్పుడు మంత్రి రాజుతో, ఇతడికి ఒక అవకాశాన్ని ఇచ్చి చూద్దాం ప్రభు అని అంటాడు. మహారాజు సరేనని ఒప్పుకుంటాడు. తరువాత విజయుడు మధుమతి గీసిన చిత్రాన్ని తెప్పించి దానిని ఒకసారి పరిశీలించి, రాకుమారి, ఈ జన్మలో మీరు ఇటువంటి చిత్రాన్ని ఇంకొక దాన్ని గీయలేరు. జరగని దాని గురించి ఆలోచిస్తూ విచారపడడంలో లాభం ఏముంటుంది అని అంటాడు. ఆ మాటలు మధుమితకు ఆశ్చర్యాన్ని కలగజేసి కుతూహలంగా అతడికేసి చూస్తుంది. ఇంతలో రాజు కోపంగా, నిన్ను పిలిపించింది రాకుమారి విచారానికి కారణం ఏంటో తెలుసుకోమని, అంతేకాని ఆమె ప్రతిభను అంచనా కట్టమని కాదు అని అంటాడు. దానికి విజయుడు, ప్రభు, ఇప్పుడు నేను తెలుసుకున్నదే రాకుమారి విచారానికి మూల కారణం. మనిషి తాను అనుకున్నది సాధించనప్పుడు ఎంత బాధపడతాడో అలాగే ఇక తాను సాధించవలసినది ఏదీ లేదు అని తెలుసుకున్నప్పుడు కూడా బాధపడతాడు. రాకుమారి విషయంలో సరిగ్గా అదే జరిగింది. కాబట్టి నా అంచనా ప్రకారం లలిత కళలలో ఆసక్తి ఉన్న రాకుమారికి మీరు సంగీతాన్ని, నాట్యకళను అభ్యసించే ప్రయత్నం చేశారంటే తన విచారాన్ని తాను మర్చిపోవచ్చు అని చెబుతాడు. ఇది విన్న వెంటనే మధుమిత తండ్రితో, నాన్న, వీరన్నది నిజం. నేను ఆ చిత్రాన్ని నాకు తెలిసిన మెళకువలన్నీ మేళవించి రచించాను. దీనిని మించిన చిత్రాన్ని ఇంకొక దాన్ని నేను చిత్రించలేను. అదే నా విచారానికి కారణం. ఆ విషయాన్ని వీరు బాగా అర్థం చేసుకోవడమే కాకుండా ఆ బాధను మర్చిపోవటానికి నేనేం చెయ్యాలో కూడా తెలియచేశారు. నేను సంగీతాన్ని, నాట్యాన్ని నేర్చుకోవాలని అనుకుంటున్నాను. వీరే నాకు గురువులు అంటూ విజయుడి పాదాలకు నమస్కరిస్తుంది. రాజు ఎంతో సంతోషించి విజయుడితో, ఆచార్య, మీరే నా కుమార్తెకు గురువులు. మీకు అన్నమాట ప్రకారం సామంతరాజ్యాన్ని కానుకగా ఇస్తున్నాను అని అంటాడు. ఈ మాటలు విని విజయుడు చిరునవ్వు నవ్వి, రాజా, నేను కళారాధకుణ్ణి. నాకు రాజ్యం ఎందుకు? తమ ఆస్థానంలోనే ఉంటూ రాకుమారికి నా చేతనైనంత సంగీత నాట్య విద్యల్లో శిక్షణను ఇస్తాను అని అంటాడు. ఇదండి చందమామలోని ఒక అందమైన కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.